హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు కారపొడి అనుకోవచ్చు, లేదంటే మీరు ఇడ్లీ కారం అని కూడా అనుకోవచ్చు అండి. ఇది టిఫిన్స్కి, రైస్లోకి దేనికైనా బాగుంటుందన్నమాట. అవిసె గింజలతో ప్రిపేర్ చేసే కొబ్బరి పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చేసే విధానం కూడా చాలా సులువుగా చూపి, అంతేకాకుండా నిల్వ కూడా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినడానికి బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, ఊతప్పం దేనికైనా బాగుంటుందన్నమాట. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక బాండ్లీ పెట్టుకోండి. దాంట్లో అరకప్పు మినపప్పు, అరకప్పు శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. దేని దీంట్లో అనేది ఒక చుక్క ఆయిల్ కూడా వేయమండి. వితౌట్ ఆయిల్తోనే ఈ పొడి అనేది ప్రిపేర్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. చక్కగా కలర్ అంతా చేంజ్ అయిపోయింది అంటే మీకు దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ వరకు, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి. తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్పు ధనియాలు ఇవి కూడా వేసుకొని చక్కగా ఇవి కూడా బా బాగా డ్రై రోస్టే చేసుకోండి. అన్నీ కూడా సిమ్ ఫ్లేమ్లోనే చేసుకోవాల్సి ఉంటుందండి. నిల్వ అయితే చాలా రోజులు ఉంటుంది. కొంచెం కొంచెం ఓపికగా చేసుకున్నారు అంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చెప్పిన కొలతలతోనే ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి అవిసెలు మాత్రం వన్ కప్ అండి. మిగతావన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్ వేసాం, కానీ అవిసెలు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది మాత్రం వన్ కప్పు అవిసెలు తీసుకోవాల్సి ఉంటుంది. అవిసెలు మాత్రం చాలా కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఓపిక్గా సిమ్ ఫ్లేమ్లోనే అన్నీ కూడా డ్రై రోస్టే. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని చక్కగా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అంతేకాకుండా దీంట్లో కొంచెం కరేపాకు కూడా యాడ్ చేస్తామండి. ఎండుమిర్చి, కరేపాకు ఇవి కూడా డ్రై రోస్టే. ఎండుమిర్చి కూడా మనకు దగ్గర దగ్గర టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుందండి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక కప్పు ఏంటంటే కరేపాకు. కప్పు అనేసరికి మనకు ఫ్రై అయితే ఎంత రాదండి. కప్పు కరేపాకు కూడాను శుభ్రంగా దీన్ని కూడా డ్రై రోస్ట్గా చేసుకోండి. అంటే మనకు పలపల ఇరిగిపోతాయండి, మనకు తెలుస్తుంది అన్నమాట డ్రై అయిపోయాయని. అప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ పొడి అనేది హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పొడి అన్నమాట. టేస్ట్ వైజ్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది అన్నాను కదండి. అలాగే అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, చింతపండు. చింతపండు ఏంటంటే కొంచెం అండి, తక్కువ క్వాంటిటీ, అర నిమ్మకాయ ఎంత చూస్తున్నారు కదండి. నేను ఇచ్చిన కప్పుల్ని బట్టి మీరు అందాజుగా వేసుకోండి. దాన్ని బట్టి చింతపండును కూడా ఫ్రై అయితే చేసేసుకోవాల్సి ఉంటుంది. అలాగే దీంట్లోనే మీరు గడ్డలు గడ్డలుప్పు వాడితే గడ్డలుప్పు, లేదంటే పొడుప్పు వాడితే పొడుప్పు కూడా, ఉప్పు కూడా కొంచెం వేసి ఫ్రై చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తక్కువ అయితే లాస్ట్లో వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఉప్పు కూడా ఎందుకు ఫ్రై చేస్తున్నామంటే ఇవన్నీ కూడా పౌడర్ కొట్టినప్పుడు బాగా మిక్స్ అయ్యి బాగుంటుంది కాబట్టి ఇది ఫ్రై చేసినప్పుడే ఉప్పు కూడా కొంచెం వేపుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా చల్లగా అయిపోనివ్వండి. ఆ తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు పౌడర్ ఎలా అవుతుందంటే మనకు ఎంత బాగా ఫ్రై అయితే పొడి అనేది అంత బాగా వస్తుందండి. ఇలాంటి పొళ్ళుకు మాత్రం కంపల్సరీ ఓపిక అనేది ఎక్కువ ఎక్కువ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, పొడి అనేది మరి ఒకసారి ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ మీకు మెదగలేదు అనిపిస్తే ఎండుమిర్చి కొంచెం మీరు బ్రేక్ చేసి కూడా వేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా వేసాను, లేదనుకుంటే మీరు ఎండుమిర్చిని కొంచెం బ్రేక్ చేసి వేసుకున్నా కూడా మంచిగా త్వరగా ఫాస్ట్గా మనకు మెదిగిపోతాయి అన్నమాట. మినపప్పు శనగపప్పు ఇవన్నీ కూడా మెదిగాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి అవిసెలు కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఏంటంటే మరొకసారి బాగా తిప్పుకోవాలండి. ఇవి ఏంటంటే ముందు వేయకండి, రెండోసారి వేసుకోండి. అంటే ముందు ఆ ట్రిప్ అనేది అయిపోయి అయిపోయిన తర్వాత ఒక తిప్పు తిప్పడం అయిపోయాక యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అవిసెలు ముందు వేశారనుకోండి, మినపప్పు అవన్నీ పెద్దగా ఉంటాయి కాబట్టి పౌడర్ అవ్వడానికి టైం పడుతుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని ఇక మన ఉప్పు చింతపండు ఉంది కదండి, చింతపండును కూడా మనం ఫ్రై చేసాం కదా, ఇలా చేత్తో చిన్న చిన్నగా చేసేసుకొని ఉప్పు జీలకర్ర అలాగే ఈ చింతపండును కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ అయితే పట్టుకున్నారంటే మన టేస్టీ అయిన పొడి రెడీ అయిపోతుందండి. మీరు లాస్ట్లో టేస్ట్ని చెక్ చేసుకోండి. అంటే ఇప్పుడు మనం మిక్సీ పడుతున్నప్పుడు మీకు అర్థమైపోతుందండి. ఉప్పు కనుక తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ముందుగా అయితే వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి. టేస్ట్ వైజ్ హెల్త్ వైజ్ చాలా మంచి రెసిపీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.